సాయి అరుణ్ సార్ సాయి క్లీనింగ్ చేస్తాను గార్బేజ్ చేస్తాను లోపలింగ్ చేస్తాను తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్ పూలు సపరేట్ గా చికెట్ గా పొడిచేట్ సెరేట్ గా ప్లాస్టిక్ సపరేట్ గా చేస్తాం ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ సార్ ఇక్కడ పొద్దున్నూట్లో ఎనిమిది మంది ఉంటాం సార్ మధ్యాహ్నం దూట్లు ఏడు గంటా ఐదు వస్తాం సార్ నాలుగు యాభై మంచి ఒంటి గంటాం సార్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇవన్నీ డైలీ తెచ్చుకుంటాం సార్ డైలీ మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము క్లీన్ రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తా ఉంటారు వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం సార్

వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా సార్ చాలా వరకు వచ్చింది సార్ ఎక్కడ ఇలాంటి చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు వచ్చింది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటకు ఒకసారి చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ పని పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకు ఇలాంటి గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా నీ పేరేంటమ్మా అర్లుకు వారి ఎన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తావు అమ్మా రెండేళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని వస్తావు అమ్మా ఒంటి గంటకి వెళ్తావు నీకు ఎంతమంది పిల్లలమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ నాకు ఇద్దరు చెల్లెలు మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లెలకి మ్యారేజ్ చేసాను నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురే ఉంటాం సార్ అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలు కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి పోయిన సంవత్సరం నుంచి వస్తా ఉంది పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు మాకు సంతోషంగా ఉంది మీ ఏం జరుగుతుంది ఇంటర్ అయిపోయింది మొన్న అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది ఇంకేంటమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారా మీ పిల్లలు అమ్మా ఏం జరుగుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్న అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్లి చేయిస్తారా కూర్చున్నా ఇలాంటి పేరు వాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నా ఇంకా మంచి రోజులు వస్తాయి

మీ జీవితం అంతా మంచి పాటు వచ్చే ఫిలి గురించి కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది మీరు మీరందరూ కూడా ఈ మార్గం చేసే వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా మనం ముందుకు పోవాలి చేద్దాం ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకి వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో దీనిలో చేసి మళ్ళా ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని దీన్ని చేసి క్లీన్ చేస్తారు సార్ తర్వాత ఇది మాకు దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత మళ్ళా చేస్తాను సర్వీస్ చేస్తున్నా అదే అమ్మా బాగా చేస్తున్నారా చాలా సంతోషంగా ఇంకా దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరిని మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ గారు ఫలానా కూడా వాస్తవంగా చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారని చెప్పి చూపిస్తే అందుకో నాకు జ్ఞాన సంతోషంగా ఉంది సార్ చాలా బాగు చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది అంటే ఇక్కడ మొత్తం ఫిట్‌నెస్ ట్రైనింగ్ ఇక్కడ ఇంకా ఏదో ఒకటి మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్ర లోకల్లో ఉండే తీసుకుని కానీ కానీ కానివచ్చు ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది సార్ తర్వాత వచ్చింది జనవరి ఎవరి మంత్ నాడు శనివారం నేను పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్ ది నెట్టు క్లీన్ చేస్తారు ఇంత లోపలి ఉండే వాటర్ గాలిలో పెట్టి మొత్తం తీస్తారు మొత్తం పక్కకి వస్తుంది సార్ ఇంకొక పక్కన లోపల ఉండేటంత కూడా వస్తుంది లోపల ఉండే డ్రెస్ కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్ కంప్రెసర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డ్రెస్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్కతో చేస్తుంది అప్పుడు నెట్ ద్వారా దాన్ని లాగేసి బట్టలు వేస్తుంటాం అట్లా వేసి బ్రైడ్ వేసి తడికి ఆడ తీసుకెళ్ళిపోతాడు సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ ప్రాథమికులు శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్ నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు పదహైదు డ్రమ్ములు అలా వది ఐదు అలాగే ఓ సార్ నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా సార్ వరదల మాదిగా వరదల మాదిగా వచ్చి సగం లో కూడా పడే పట్టుకునే ఉంటుంది సార్ ఫ్లో ఇక్కడ రెండు క్లో మూడు క్లో ఫ్లోర్ అన్ని ఎండిపోతాయి అన్ని మట్టుకు వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ లెవెల్కి పెట్టుకుంటాం సార్ వాటర్ ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ మీరే మంచి చాంపియన్ ఇక్కడ అందరూ ఫోటో తీసుకున్నాం